Guntur జిల్లా పెద్దపలకలూరులో ఉద్రిక్తత నెలకొంది. ప్రాణగండం ఉందని చెప్పి శ్యామలరావు ఇంటిని సిద్ధాంతి వేణుగోపాలరావు రాయించుకున్నాడు. గడువు తర్వాత ఇల్లు తిరిగిమని శ్యామలరావు కొడుకులు సిద్ధాంతిని కోరారు. వెంటనే సిద్ధాంతి గుంటుపల్లి వేణుగోపాల్ అనే వ్యక్తికి అమ్మేస్తాడు. శ్యామలరావు ఇంటిని కూల్చేందుకు వేణుగోపాలరావు ప్రయత్నించాడు. శ్యామలరావు కొడుకులకు జనసేన నేతలు అండగా రావడంతో ప్రొక్లైనర్లు వెనక్కి వెళ్లిపోయాయి. బాధితులకు అండగా ఉంటామని జనసేన నేతలు హామీ ఇచ్చారు. మరింత సమాచారం పెద్ద పలకూరు నుంచి మా కరెస్పాండెంట్ రవికృష్ణ అందిస్తారు.
పూజల పేరుతో బురిడీ కొట్టించారు. విలువైన కోట్ల విలువైనటువంటి ఆస్తిని ఈ మంత్రాలు అదేవిధంగా కూడా ఆ పూజలు చేసినట్టయితే మంచి జరుగుతుంది అనే ఒక ఫీల్ వాళ్ళలో కలిగించి వాళ్ళని భయాందోళనకు లోన్ చేసి వాళ్ళ ఆస్తిని కూడా కొట్టేయడమే కాకుండా వాళ్ళనైతే మాత్రం ప్రజెంట్ రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం తెచ్చినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. నేనైతే పెద్ద పలకలూరులో ఉన్నటువంటి ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితుల దగ్గర నేనున్నాను. ప్రజెంట్ ఇక్కడ సిచ్యువేషన్ చూసుకున్నట్టయితే మాత్రం ఇక్కడ ఏదైతే ఇక్కడ ఒక ఎనిమిది సెంట్లకు సంబంధించి ప్రధానంగా కూడా రాజధాని ప్రాంతమైన దగ్గర నుంచి కూడా ఇక్కడ భూమికి విపరీతమైనటువంటి విలువలు వచ్చినటువంటి నేపథ్యంలో అనేక రకాలుగా కూడా ఇక్కడ మోసాలు జరుగుతున్నాయి. కాకపోతే ఇప్పుడు జరిగినటువంటి మోసం ఏదైతే ఉందో అది మాత్రం చాలా బాధాకరమైందని చెప్పుకోవాలి. ఒక సిద్ధాంతి, అది కూడా సత్తెనపల్లికి సంబంధించి ఇరుగుపాలానికి సంబంధించినటువంటి సిద్ధాంతి అయితే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ని ఈ పూజలు చేసినట్టయితే మంచిగా ఉంటుంది, మీ పేరున ఆస్తి ఉంటే మాత్రం ఇబ్బందులు పాలవుతారు అంటూ కూడా వాళ్ళని బెదిరించి తర్వాత వాళ్ళ చేత ఈ ఆస్తిని రాయించుకోవటమే కాకుండా దాన్ని ప్రజెంట్ అయితే వేరే వ్యక్తులకు అమ్మినటువంటి నేపథ్యంలో వాళ్ళు రోడ్డు మీద పడినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రస్తుతం మనతో పాటు ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆమెతో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, అసలు ఏం జరిగింది ఇక్కడ?
అయ్యా మేము పూజ చేసి పూజారి చేత మోసపోయామయ్యా. ఓ సత్తెనపల్లి కాడ వేణుగోపాల స్వామి అని ఇరుకుపాలెంలో పూజ చేస్తాడు. వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ నాన్నను ఈయన బుజ్జిస్వామిను ఈయన పూజ చేస్తారు. ఆ పూజ కాడికి మమ్మల్ని పోతూ ఉంటాం అయ్యా. గుళ్ళో ఇక్కడ మా శివాలయంలో స్వామి విగ్రహ అప్పుడు ఎవరు చేయపోతుంటే చేసానమ్మ, మేము కొట్టు టీ అమ్ముకుంటాం. మా ఆయన నేను పూజ చేద్దామని చేస్తా. ఇంకా ఆయన ఏం చేశాడు, మీరు పూజ చేసుకొని మేము అన్ని విగ్రహాలు అన్నీ పెట్టుకుంటే మీకు మంచి జరిగిద్దని అన్నాడు అయ్యా. ఇంకా బాగా
అసలు మీ మీకు సంబంధించిన ఆస్తిని ఆయన ఎందుకు రాయించుకున్నాడు, ఎలా రాయించుకున్నాడు?
అయ్యా మా పిల్లలు మేము మా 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 మామయ్య మా పెద్దనాన్న ఇంట్లో చచ్చిపోయాడయ్యా. మరి ఇంకయ్యా వా వాళ్ళు ఏం చేశారంటే తీరా బయటకు వచ్చిన కాడి నుంచి మీ పేరు మీద ఇంకా ఉండకూడదంట అమ్మ చెప్పింది. రాత్రి రాత్రే మాకు అమ్మ చెప్పింది, అమ్మవారు స్వామి చెప్పాడు, మీరు అమ్మ స్వామిని నమ్ముకుంటారు కాబట్టి నా పేరు మీద రాయమన్నాడు, పదకొండు సంవత్సరాలకు మీకు అప్పు చెబుతానని. మాకేం చేశాడయ్యా, మేము తా మధ్యలో మధ్యలో కూడా వెళ్తా ఉండి మా మాకు రాయండి అయ్యా అని అంటే, కాదమ్మా పదకొండో సంవత్సరం రావాలి అని అన్నాడయ్యా. మా ఆయనకి బాగోట్లేదు, బాగోపోయినప్పుడు మా ఆయన కూడా ఇట్లా మోసం చేస్తున్నాడే మనల్ని మనల్ని అని అంటే నేను అన్నాను, అయ్యా పొయ్యి తెచ్చుకుందాం పొయ్యి నీకు తగ్గని అన్నా. కాదమ్మా పోదామని పొయ్యి ఐదారు సార్లు పోయినా కూడా పదకొండో ఏడు వచ్చేదాకా మీకు ఇస్తే మీరందరూ చచ్చిపోతారు అది ఇదని మోసం చేశాడయ్యా. మోసం చేసేంతవాటికి మేము మళ్ళీ పోయినా కూడా మాకు అసలు ఏం చేసుకుంటారో చేసుకోపని అని బెదిరిస్తున్నాడయ్యా.
అంటే మీ మీరు వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి వాళ్ళ పెద్ద కోడలు మీరు, ఈ సంఘటన ఎప్పుడు తెలిసింది, అసలు ఏ విధంగా దౌర్జన్యం చేశారు?
అంటే ఇది వాళ్ళు చేయించుకున్న విషయం అయితే మాకు తెలియదు సార్. అప్పుడు చెప్పడం ఏంటంటే ఇట్లా ఉంటే క- ఉంటే మీరు అందరు చనిపోతారని చెప్పేసి వాళ్ళు చెప్పారని చెప్పేసి వాళ్ళు చెప్పారు సార్. మా అత్తయ్య మా మామయ్య చెప్పారు. అయితే ఇంక మా మామయ్యకి బాగాలేనప్పుడు ఇట్లా బాగాలేదు కదా, మనం వెళ్ళి అక్కడే ఉందాము, అదేదో ఉంది కదా అది రిటర్న్ రాయించుకోండి, అవసరమైతే ఏదన్నా తనకు చూయించుకోవడానికైనా బాగుంటుంది కదా మనకు అన్నట్లుగా మేము వెళ్ళి అడిగాం సార్. వీళ్ళు వెళ్ళి అడిగారు మా మరిది గారు అని చెప్పేసి, మా మామయ్య మా మరిది మా మామయ్య ఎక్కువ వెళ్తూ ఉంటారు. అయితే అడిగితే చేద్దామని చెప్పేసి ఒకరోజు మొత్తం అంతా ప్రిపేర్ అయ్యాము, రండి రిజిస్టర్ ఆఫీస్ కాడికి అని కూడా చెప్పారంట. వీళ్ళు వెళ్తే వాళ్ళు రాలేదు. అట్లా రోజులు జరుపుకుంటూ వచ్చారు. ఈలోపు తను చనిపోయారు సార్ మా మామయ్య గారు. అయితే అప్పటి నుంచి వీళ్ళు వెళ్తున్నారు కానీ వాళ్ళు చేస్తాం చేస్తాం అన్నట్లుగా చేశారు. ఇప్పుడు మరి ఎట్లా తెలిసిందో కూడా తెలియదు సార్. ఎవరు ఎవరు సింహాద్రి అనే అతను వచ్చేసి మా అత్తయ్య గారు ఒకళ్ళే ఉంటారు ఆ ముసలామెను పెట్టుకొని. అయితే వచ్చి నైట్ నైట్ ఇంటికి వచ్చేసి బెదిరిస్తున్నారు సార్. మాకు తెలియదు, మేము దూరంగా ఉంటాము. అట్లా బెదిరిస్తున్నారంట. ఇప్పుడు రీసెంట్గా ఎవరెవరో వచ్చి ఇప్పుడు మార్నింగ్ మేము ఎవరం లేము సార్ ఇక్కడ, వాళ్ళు వచ్చేసి ఇల్లు కా సామాన్ అంతా బయట పడేస్తున్నారు. జేసీబీ ఏదో తీసుకొచ్చారంట సార్, తీసుకొచ్చేసి పడేయాలని చెప్పి చూస్తున్నారంట.
అంటే ప్రధానంగా కూడా ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం ఏదైతే వీళ్ళని బయటికి పంపించాలని చెప్పి ప్రయత్నిస్తున్న తరుణంలో జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అయితే వచ్చారని తెలుస్తూ ఉంది. చెప్పండి, అసలు మీకు ఈ విషయం ఎప్పుడు తెలిసింది? ఈ రోజు ఉదయం జరిగినటువంటి ఘటన ఏంటి?
ఒక నాలుగు రోజుల క్రితం పోలీస్ స్టేషన్ నుంచి వెహికల్ వచ్చి వీళ్ళ మీద కేసు ఒకటి రిజిస్టర్ అయింది, తీసుకెళ్ళిపోతున్నాం అని వచ్చినప్పుడు మాకు విషయం తెలిసిందండి. అంతకుముందు ఏం జరిగింది ఏంటి అనేది గ్రామంలో అందరికీ ప్రతి ఒక్కరికి వివరం తెలుసు. ఏంటంటే వీళ్ళు వీళ్ళని భక్తి ముసుగులో వీళ్ళని వీళ్ళు వాళ్ళు బ్లైండ్గా నమ్మేశారు. నమ్మిన దాన్ని వాళ్ళు క్యాష్ చేసుకున్నారు. వేణుగోపాల స్వామి అనే అతని ద్వారానే ఈ తప్పంతా జరిగింది. వీళ్ళు మధ్యలో వీళ్ళ నాన్నగారు చనిపోవటం, టైం అలా గడిచిపోవటం, ఆ ఇంట్లో ఆయన చనిపోయిన తర్వాత వీళ్ళు ఏదైతే ఆ స్వామి వాళ్ళకి మాయమాటలు చెప్పి మీరు ఇందులో ఉండకూడదు, ఉంటే మీ ఫ్యామిలీ అంతా చనిపోతారంటం, లేకపోతే వీళ్ళ దగ్గర ఉన్న బంగారం కానీ వీళ్ళకి సంబంధించిన పొలాలు కానీ వీళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్లన్నీ అతను తీసుకెళ్ళి ఆయన దగ్గరే ఉంచుకోవటం, ఇదంతా కూడా ఒక పది సంవత్సరాల క్రితం జరిగింది. సో ఈ పది సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడైతే ఆయనకి ఆరోగ్యం బాగలేదో వీళ్ళు మోసపోయామని తెలుసుకున్న తర్వాత వీళ్ళు వెళ్ళి వాళ్ళని కన్సల్ట్ అవుతాం. మా ఊరు నుంచి కూడా మేము ఒక పది మంది వెళ్ళాం, వీళ్ళతో పాటు మేము ఆ రోజు వెళ్ళాము. వెళ్ళినప్పుడు మీ అందరి మీద నేను పేరు పోలీస్ కేసు పెట్టేస్తాను, అది మాకు వాళ్ళు అమ్మారు అని చెప్పేసి ఏదో ఒక దొంగ మాట మాట్లాడడం, అది మాకు నచ్చక సర్లే ఏదైతే అదైంది మన ఇంట్లో మనం ఉన్నాము, వచ్చిన రోజు వస్తారని సరిచేయాల్సిన రాజకీయ పార్టీ నాయకులు కావచ్చు, లీడర్లు కావచ్చు, వాళ్ళ వైపు సపోర్ట్ ఉండి అన్యాయంగా రోడ్డును పడిపోయిన అభాగ్యుల జీవితాన్ని ఎంతో కొంత బాగు చేయాలనే ఆలోచన ఉండాలి. కానీ అవకాశం వచ్చిందని చెప్పేసి ఆస్తిని కాజేయాలి అనుకోవటం అనేది మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాము. జనసేన పార్టీ తరపున ఈ విషయంలో బాధితులకి మా పార్టీ తరపున న్యాయం జరిగే వరకు లోకల్ లీడర్లుగా మేము కావచ్చు, మా జిల్లా పార్టీ కార్యవర్గం కావచ్చు, ఒకవేళ మా స్థాయిలో న్యాయం జరగదనుకుంటే డిప్యూటీ సీఎం గారు <clears throat> Pawan Kalyan గారి దగ్గరికైనా కానీ మేము విషయాన్ని తీసుకెళ్ళి బాధితులకి న్యాయం జరిగే విధంగా మేము మనస్ఫూర్తిగా పనిచేస్తాం.
ఏదైతే ఇది సంబంధించి ఈ ఈ ఆస్తికి సంబంధించిన వ్యవహారం ఏదైతే ఉందో ఈ వ్యవహారంలో మాత్రం బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ బాధితులకు న్యాయం చేయాలి. న్యాయం చేయని పక్షంలో మాత్రం అవసరమైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వద్దకైనా వెళ్ళేసరికి వాళ్ళకి సరైనటువంటి న్యాయం జరిగే విధంగా కూడా ప్రయత్నం చేస్తామని ఇక్కడ ఉన్నటువంటి జనసేన శ్రేణులు అయితే చెప్తా ఉన్నాయి. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో Ravikrishna, Prime nine News, Guntur, Pedapalakaluru నుంచి.